హలో అండి, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజైతే ఇదిగో నా పక్కనే సారీస్ ఉన్నాయి కదా, నేను Own ideasతో క్లాతులు తీసుకుని ఎలా సారీస్ కదా రెడీ చేసుకున్నాను అన్నది ఈరోజు మీకు చెప్దాం అన్న ఉద్దేశంతో ఈ విధంగా అయితే వీడియో చేస్తున్నానండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి friends.
Welcome back to my channel Sakhi thoughts.
First అయితే ఇదిగో నేను వేసుకున్న శారీ కూడా నేను రెడీ చేసుకున్నదండి. అయితే ఈ శారీ ప్లెయిన్గా తీసుకున్నాను అనమాట. ఈ బ్లాక్ కలర్ మ్యాంగో డిజైన్స్తో ఉన్నది క్లాత్ తీసుకున్నాను. తీసుకుని లేస్తో ఫస్ట్ అయితే చివరంతా ఇలా ఫిల్ చేసుకుని ఈ ఫ్లవర్ అయితే ఈ మందారంలో ఉంది కదా, ఇదైతే నేను అప్లిక్ వర్క్ చేసుకున్నానండి కంప్యూటర్ మీద. ఈ విధంగా నేను రెడీ చేసుకున్నాను అన్నమాట శారీ అంతా కూడాను. ఇదిగోండి ఫస్ట్ శారీ అన్నమాట. ఇవి ఎప్పుడో చేసుకున్నానండి. ఇవి నా ఓన్గా నేను రెడీ చేసుకున్న శారీస్ అండి. ఇలా డబల్ షేడ్లో శారీ తీసుకున్నాను అనమాట. మధ్యలో పాల్స్ అంటించాను, ముత్యాలు, అలాగే ముత్యాలతో కూడిన ఈ బోర్డర్ అయితే తీసుకుని దీనికి వేసుకున్నానండి. శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ అంతా ఈ విధంగా వస్తుంది ఇలా డబల్ షేడ్తో. అయితే దీనికి బ్లౌజ్ డిజైన్ ఏం చేసుకున్నానంటే, శారీలో ఉన్న బ్లౌజ్ అయితే దీనికి కామనే కదండి, అలా బాగుండదని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది ఈ విధంగా దీనికైతే కాంట్రాస్ట్గా ఉంటుందని ఈ డిజైన్ అయితే నేను డిజైన్ చేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా అయితే లుక్గా ఉంటుందండి శారీ కట్టుకున్నప్పుడల్లా. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇది వచ్చేసి క్లాత్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. అయితే నేను ఇది శారీ క్లాత్ కాదండి, ఇలాగ మనకు తానుల్లో వస్తాయి కదా, ఇదిగోండి ఈ విధంగా 3-4 కలర్స్ వస్తాయి అన్నమాట ఇందులో. అయితే నేను ఇది తాను లెక్క తీసుకున్నాను అనమాట. శారీకి 5.5 మీటర్స్ తీసుకుని ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్తో ఫ్లవర్స్ కూడా వచ్చినాయి కదా, మజంతా రెడ్, తర్వాత ఈ పింక్ షేడ్లో 2 కలర్స్ 3 కలర్స్ ఇలా వచ్చినాయి అనమాట. ఇదైతే చాలా లుక్గా అనిపించిందండి. ఇది ఇలా డిఫరెంట్గా చేసుకుంటే కనుక మనకి ఇలాగా అందరూ కట్టిన శారీసే మనం కట్టలేం కదా, ఇలా క్లాత్ల్లో తీసుకుని ఇలా డిజైన్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇది నాకు నచ్చి ఈ విధంగా తీసుకున్నాను. ఇదిగోండి శారీ అంతా అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇది ముడుకుట్లా వచ్చిందండి, మధ్యలో వైట్గా ఉన్నది, మధ్య మధ్యలో చిప్స్ ఇచ్చాడనమాట. ఇది చాలా లుక్గా అనిపించి ఈ విధంగా క్లాత్ తీసుకుని శారీగా రెడీ చేసుకున్నాను అనమాట. ఈ శారీలో చివరైతే కనుక ఇలా పెరల్స్ మనకు చైన్ ఉంటుంది కదా, దాంతో లేస్ లాంటిది తీసుకుని వేసాను అనమాట, పెరల్స్ లైను. ఇదిగోండి ఈ శారీకి అయితే ఈ విధంగా బ్లౌజ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది లంగావోణి స్టైల్ చేసుకున్నానండి. ఇలా లంగావోణి స్టైల్ అనమాట. ఇది పళ్ళు అండి. పళ్ళులో ఈ విధంగా అంటే ఓణీలో వచ్చింది. ఇదిగోండి ఇలా పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. పట్టు క్లాత్లో తీసుకుని ఈ విధంగా నేను బార్డర్ కొని దీనికి అటాచ్ చేశాను. ఇలా ప్యాచెస్ వచ్చినాయి అనమాట. ప్యాచెస్ అయితే నేను విడిగా తీసుకుని వీటికి అటాచ్ చేశాను అనమాట. ఇది కుర్చీళ్ళ దగ్గర, కింద కుర్చీళ్ళ దగ్గర వస్తుందండి. ఇది లంగావోణి స్టైల్ అని చెప్పాను కదా. ఓణికి అయితే ఈ విధంగా ప్లెయిన్ ఇచ్చాను అనమాట. ప్లెయిన్ ఇచ్చేసి పైన కింద కూడా బార్డర్ వేసేసాను. పళ్ళుకి వచ్చేసి అక్కడ కుర్చీళ్ళ దగ్గర వేసుకున్న పట్టు ముక్క ఇక్కడ కూడా ఒక జాన అతికాను అనమాట. అతికేసి పళ్ళులో కూడా ఇలా 3 ప్యాచెస్ అయితే వేసానండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే కుట్టుకున్నాను. షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుని దీనికి బార్డర్ ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. ఈ శారీ కూడా చాలా లుక్గా ఉంటుంది కట్టుకుంటే. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదైతే చాలా లుక్గా ఉంటుందండి, డిజైన్ వేర్గా. ఇది 2 కలర్స్ తీసుకున్నాను అనమాట. ఇలా డబుల్ షేడ్లో. ఈ క్లాత్ ఏంటనేది ఐడియా లేదు కానీ పట్టు లుక్లో ఉంటుంది అనమాట, బాగుంటుంది. దీనికోసమని ఈ విధంగా పెద్ద బార్డర్ తీసుకున్నాను. పెద్ద బార్డర్ తీసుకుని శారీ అంతా కూడా ఈ విధంగా పళ్ళులో శారీ అంతా కూడా ఈ విధంగా అతికేసాను అనమాట. ఇది స్టెప్ వైజ్గా ఇలా వస్తుంది, ఇది పైకి వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి, గ్రాండ్ లుక్ ఇస్తుంది. పార్టీ వేర్గా ఈ శారీ అయితే చాలా బాగుంటుంది అనమాట. దీనికోసమని ఇలా డిజైన్ చేశాను అనమాట. కాసుల వర్క్ చేశానండి దీని మీద. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా రిచ్గా చేశాను. ఇంకా నెక్ అంతా ఈ విధంగా చేశాను అనమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఈ శారీ వేసుకున్నప్పుడల్లా దీనికి ట్యాజల్స్ వేసాను అనమాట. వేసి ఈ శారీ కట్టుకున్నప్పుడు చాలా లుక్గా అయితే ఉంటుందండి. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. వైట్ అండ్ పింక్లో ఉంటుందండి. ఇది చాలా లుక్గా ఉంటుంది ఈ శారీ కూడా. ఇది కూడా నేను తానుల్లోనే తీసుకున్నాను అనమాట. తానుల్లో క్లాత్లు ఉంటాయి కదండి, అలాగే తీసుకున్నాను అనమాట. ఇలా పైన కింద కూడా ఈ బార్డర్ అయితే ఇది విడిగా బార్డర్ తీసుకుని దీనికి అటాచ్ చేసి స్టోన్ లైన్ అటు ఇటు అంటించేసానండి. పళ్ళులో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇలా సారీ అంతా కింద పైన కూడా అంటించేసాను. అయితే ఇలా టెంపుల్ బార్డర్లో ఇలా ఈ కలర్తో వచ్చిందనమాట. ఈ క్లాత్ అంతా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చాలా నచ్చి తీసుకున్నాను అనమాట. ఇది సాటిన్ టైప్లో కింద బార్డర్ మీద సాటిన్ లా వచ్చిందనమాట. దాని మీదే నేను బార్డర్ రెడీ చేసుకున్నాను. దీని మీద బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా పింక్ రెడీ చేసుకున్నాను. పాల్స్తో ఉన్నది బ్లౌజ్ అయితే తీసుకున్నాను, నెట్టెడ్ క్లాత్ అనమాట. దీని మీద ఇలాగా ఇలా పాల్స్తో అంచు అయితే ఉంది కదా మనకి, దీనికి బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇదండి సారీ. దీనికైతే మధ్య మధ్యలో ఈ పాల్స్ అన్నీ కూడా ఈ లైన్ అంతా కూడా నేనే అంటించానండి. ఇది ప్లెయిన్గా వచ్చిందనమాట క్లాత్, దీనికి నేను ఈ విధంగా అంటించాను అనమాట. ఈ శారీకి బ్లౌజు ఇలా వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇది బ్రాసో తీసుకున్నానండి. బ్రాసో తీసుకుని క్లాత్ ఇది లంగావోణి చేసుకున్నాను. ఈ విధంగా అయితే మనకి కింద కుర్చీల దగ్గర వస్తుంది. దీనికి బార్డర్ కూడా నేను 3 బార్డర్స్ అయితే తీసుకున్నానండి. ఇదొక బార్డరు, ఇదొక బార్డరు, ఇదొక బార్డరు, ఇలా 3 అయితే తీసుకుని వీటికి ఇలా అటాచ్ చేశాను అనమాట. చేసి ఇది ఈ విధంగా అక్కడక్కడ గోల్డ్ కుందన్స్తో అంటించేసాను అనమాట ఇదంతా కూడానే. ఇది లంగావోణి స్టైల్ అని చెప్పాను కదా. దీనికి ఓణికి వచ్చేసి ఈ విధంగా బ్లాక్ తీసుకున్నాను. బ్లాక్ తీసుకుని కంప్యూటర్ మీద ఇలా అయితే వర్క్ చేశాను అనమాట. దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి కుర్చీల దగ్గర ముక్కే ఇక్కడ ఒక జాన్ అతికేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది అనమాట. కుర్చీల దగ్గర అయితే ఇదైతే కుర్చీల దగ్గర వస్తుంది, ఈ విధంగా ఉంటుంది అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట.
నెక్స్ట్ సారీ అండి. దీనికి వచ్చేసి పెద్ద కథే ఉందన్నమాట. ఇది ఇలాగ క్లాత్ ఒకటి ఇలాగ శారీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. అయితే ఆ పొడవు సరిపోవట్లేదు, తర్వాత కుర్చీలు కూడా రావట్లేదండి. ఇంకా నేను ఎంతో ఇష్టపడి కలర్ కాంబినేషన్ బాగుంది కదా పచ్చన పింకు అనేసి ఈ విధంగా అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. అయితే ఆన్లైన్లో ఏంటంటే మనకి ఇంటికి వచ్చేంత వరకు కూడా తెలియదు కదండి, అందుకని ఇంకా సాటిస్ఫై అవ్వలేకపోయాను ఈ శారీ చూసిన తర్వాత. అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చేసింది అనమాట. సో ఇంక ఇది ఏం చేద్దామా అని ఆలోచించి ఈ పొడవుకి ఇలా బార్డర్ తీసుకున్నాను అనమాట. కట్చింగ్లో చూపిస్తున్నాను. శారీ అంతా అయితే ఇలా ప్లెయిన్గానే ఉందన్నమాట. ఈ చివర ప్లెయిన్గానే ఉంది, ఇలాగా గోల్డెన్స్ ఇచ్చాడు. అయితే నాకు ఇలా నచ్చలేదన్నమాట ప్లెయిన్గా ఉండటం. సో నేను ఇంకా ఈ బార్డర్ తీసుకుని దీనికి అటాచ్ చేశాను. అయితే కుర్చీలు రావట్లేదు కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే పళ్ళులో ఇలా ఈ మెటీరియల్ మనకి మెటీరియల్ దొరికే షాప్ ఉంటుంది కదా, బ్లౌజ్ మెటీరియల్ దొరికే షాపు, అక్కడ ఇలా రా సిల్క్లో ఇలా ఈ కాంబినేషన్లో ఇది మ్యాచ్ అవుతుంది కదా అని ఇలా తీసుకున్నానండి. దీనికి అటాచ్ చేసేసుకుని పళ్ళులో ఇలా ఒక బార్డర్ ఇచ్చేసి దీనికి ఈ విధంగా అయితే రెడీ చేశాను అనమాట. ఇప్పుడు నిజంగా మామూలుగా కట్టుకున్న దానికంటే ఇలా రెడీ చేసిన తర్వాత ఈ విధంగా కట్టుకున్నప్పుడు చాలా లుక్గా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఫుల్ సాటిస్ఫై అండి. ఇంకా దీనికి ఏ ముక్క వేద్దామా అటాచ్ చేద్దామా అనుకునేటప్పటికి శారీలో ఎలాగా tie and dye pink shade వచ్చింది కదా, ఇంక ఇదే పింక్ షేడ్ని ఈ విధంగా అయితే పళ్ళులో ఇచ్చేసానండి. ఇదైతే చాలా గ్రాండ్ లుక్ ఉంటుందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను అనమాట. పైపింగ్ ఇచ్చేసి ఇలా బ్రాసోలోనే ఈ బ్లౌజ్ తీసాను. ఇదిగోండి శారీ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా 3 షేడ్స్ అనమాట. ఇలా 3 షేడ్స్లో శారీ అయితే తీసుకున్నానండి. ఇది ఇలా కట్టుకుంటే యూనిక్గా ఉంటుందన్న ఉద్దేశంతో సింపుల్ శారీయేనండి. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అది కట్టుకోవడానికి బాగుంటుంది కదా అనేసి ఈ విధంగా తీసాను అనమాట త్రిబుల్ షేడ్లో. దీనికి బార్డర్ వచ్చేసి ఈ విధంగా బార్డర్ తీసుకుని మొత్తం టోటల్గా శారీ అంతా అటాచ్ చేసేసాను అనమాట. దీనికైతే ఇలాగ డిఫరెంట్గా ఉంటుంది కదా అన్నట్టుగా ఇలాగా థ్రెడ్ వర్క్స్తో ఉన్న బ్లౌజ్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే 3-4 శారీస్ మీదకైతే నేను యూస్ చేసుకుంటానండి. ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట వేసుకున్నప్పుడు. ఇంకా ఈ శారీకి ఇలా వేసుకుంటే కనుక ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి లుక్ అయితే మటుకు. అలాగే దీనికి హ్యాండ్స్కి నెక్కి లేస్ అటాచ్ చేశానండి. అటాచ్ చేసి మధ్యలో మిర్రర్ కుట్టాను అనమాట. ఇంకా దాంతో సూపర్గా ఉంటుందన్నమాట ఈ బ్లౌజ్ అయితే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. ఇదైతే ప్లెయిన్ శారీ తీసానండి. ఇలా ప్లెయిన్ శారీ తీసి, రాయల్ బ్లూ ప్లెయిన్ శారీ తీసి, ఈ క్లాత్ అయితే బ్రాసోలో నెట్ అనమాట. ఈ క్లాత్ తీసుకుని ఈ విధంగా అయితే కింద అంతా కూడా ఈ విధంగా అటాచ్ చేశాను. ఇలా అటాచ్ చేసి మధ్యలో ఈ కుట్టు కనిపించకుండా ఇక్కడ ఒక లేస్ ఇచ్చానండి. ఈ చివర కూడా ఒక మన ఈ దీనికి మ్యాచ్ అయ్యేటట్టు ఇలా లేస్ ఇచ్చాను అనమాట. పళ్ళులో కూడా ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది సింపుల్గానే చేశాను శారీ అయితే. దీనికి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ అయితే ఇలా రెడీ చేశానండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఇలా టెంపుల్ లా క్లాత్ అతికి ఈ విధంగా అయితే షార్ట్ హ్యాండ్ కుట్టేసుకున్నాను. దీనిలో కూడా చాలా బాగుంటుందండి వేసుకున్నప్పుడల్లా ఈ విధంగా. ఇంకా ఈ శారీ వచ్చేసి చాలా ఓల్డ్ శారీ ఏనండి, చెప్పాలంటే 10 years back చేసుకున్నాను అనమాట. అప్పట్లో ఇలా నెట్ వచ్చాయన్నమాట. నెట్ క్లాత్లు తీసుకుని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి, ఇది కుర్చీళ్ళ దగ్గర వస్తుంది అనమాట. దీని లోపల లంగా కూడా డిఫరెంట్గా వేసుకోవాలి ఇదే కలర్తో. దీనికి లంగా అయితే కనుక సాటిన్ క్లాత్తో కుట్టుకుని వేసుకోవాలండి. అలా వేసుకున్నాను అనమాట, అలా రెడీ చేసుకున్నాను. అయితే ఇది కుర్చీళ్ళ దగ్గర వస్తుందండి శారీ మొత్తం. ఇది లంగావణి స్టైల్ చేసుకున్నాను. ఇంకా పళ్ళు వచ్చేసరికి ఇలా గోల్డ్ చేసుకున్నాను అనమాట. గోల్డ్ మీద ఈ విధంగా ప్యాచెస్ అతికాను అనమాట. ఇది కూడా 3 లేయర్స్గా నేను బార్డర్స్ అయితే అతికానండి. ఇది గోల్డ్ బార్డరు, మధ్యలో అయితే పర్ల్స్ కుందన్స్తో ఉన్న బార్డర్ అతికాను అనమాట. ఇదైతే వెల్వెట్ క్లాత్ బార్డర్ అనమాట అండి. మూడు కలిసి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. ఇవైతే ప్యాచెస్ బయట దొరికినాయి అనమాట. ఈ కుందన్స్ ఈ పర్ల్స్ కూడా నేను మళ్ళీ దీనిపైన ఇలా రెడీ చేశాను అనమాట. ఈ విడిగా చేసినవే. అయితే పళ్ళు వచ్చేసి ఇంతేనండి, ఇలా ఉంటుంది అనమాట. టోటల్ శారీ లుక్ అయితే కుర్చీల దగ్గర ఇలా వస్తుందండి. పళ్ళు అయితే ఇదనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వెల్వెట్ క్లాత్ తీసుకున్నానండి. తీసుకుని కంప్యూటర్ ఒక ప్యాచ్ వేసాను అనమాట నెక్ మీద. హ్యాండ్స్కి కూడా ఒక్కొక్క ఫ్లవర్లా వేసాను అనమాట. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇంకా లాస్ట్ సారీ అండి ఇది. ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు తీసుకున్నాను అనమాట. తీసుకుని ప్లెయిన్ అనమాట, చెక్స్ వచ్చినాయి మధ్యలో, లంగావణి స్టైలు. ఇది పళ్ళు అనమాట. సారీ అంతా కూడా ఈ విధంగా వచ్చింది, ప్లెయిన్ వచ్చేసిందండి. సో అప్పుడు ప్లెయిన్ వచ్చినప్పుడు నేను ఏం చేశానంటే ఓన్లీ ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంది, ఇలా ప్లెయిన్గా క్లాత్ వచ్చిందనమాట పైన. ఇంకా దేనికి దేనికి అటాచ్ ఉండే చోట అయితే ఈ విధంగా అయితే ఒక లేస్ ఇచ్చేసాను. తర్వాత ఈ కింద అయితే ఇలా కుందన్ బార్డర్స్ ఇచ్చేసానండి. దీని ఫైనల్ లుక్ అయితే చాలా అందంగా ఉంటుంది అనమాట వేసుకున్నప్పుడు. ఇదిగోండి కట్టుకున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇంకా పళ్ళు దగ్గరికి వచ్చేసరికి ఇలా చెక్స్ అయితే ఇచ్చేసాడు కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇందాక చూపించాను కదా, దీనికి కూడా అదే బ్లౌజ్ వాడుతున్నానండి. ఈ బ్లౌజ్ అయితే 3-4 sarees మీదకైతే నేను వాడేస్తున్నాను. దీనికి కూడా ఈ బ్లౌజ్ ఇచ్చేసాను అనమాట. ఈ బ్లౌజ్ వేసి కట్టుకుంటే చాలా లుక్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి దీని ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట కట్టుకున్నప్పుడు. ఫ్రెండ్స్, నా శారీ కలెక్షన్ అయితే నేను మీకు చూపించాను కదా, నేను రెడీ చేసి పెట్టుకున్నాయి. అలాగే నా ఫ్రెండ్స్ కూడా నేను చేస్తున్నప్పుడు నువ్వు స్పెషల్గా చేస్తున్నావు అన్నట్టుగా వాళ్ళు కూడా చాలా sarees అయితే ఆర్డర్ ఇచ్చి చేయించుకునేవారు అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించేది అప్పుడైతే, నా ఓన్ థాట్తో నేను ఇలా రెడీ చేసుకోగలుగుతున్నానా అని చాలా హ్యాపీ అనిపించేది. అలాగే ఈరోజు వీడియోలో కొన్ని sarees అయితే చూపించానండి, మరికొన్ని sarees ఇంకొక వీడియోలో చూపిస్తాను. అయితే ఈరోజు వీడియో ఎలా ఉందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you for watching.